హాయ్ అండి, నమస్కారం. ఎలా ఉన్నారు అందరూ? ముందుగా అందరికీ welcome to my channel. So ఇక్కడ వచ్చేసి ఒక మంచి హెయిర్ టిప్ రెమెడీతో వచ్చేసాను అనమాట. చాలా యూస్ఫుల్ అవుతుంది ఇప్పుడు ఈ జనరేషన్, ఇప్పుడు ఉన్న కాలంలో అయితే అందరికీ చాలా యూజ్ అవుతుంది. చిన్న పిల్లల నుంచి పెద్ద వాళ్ళకు ఎవరైనా యూస్ చేసుకోవచ్చు. మందారం ఆకు తర్వాత ఫ్లవర్స్తో పూలతో ఆయిల్ చేస్తున్నాను అనమాట. మేము కేరళ ట్రిప్ వెళ్ళాం కదండి, అక్కడి నుంచి నేనైతే తీసుకొచ్చాను. చాలా బాగున్నాయి అక్కడ ఫ్లవర్స్ అని. అందుకని మందారం ఆకు తర్వాత పూలు రెండు తీసుకొచ్చాను. ఇక్కడ వచ్చేసి కోల్డ్ ప్రెస్ యూస్ చేస్తానండి, కోకోనట్ ఆయిల్. ముందుగా మందారం ఆకు, తర్వాత కరివేపాకు, మెంతులు, తర్వాత ఫ్లవర్స్, మందారం పువ్వు అన్నీ వేసి బాగా ఉడికించాలి. ఆయిల్లో బాగా ఉడకాలన్నమాట. బాయిల్ తర్వాత చల్లబడ్డాక ఆ తర్వాత బాటిల్లో వేసుకోవాలి. ఈ పేస్ట్ దీన్ని వచ్చేసి పేస్ట్ చేసుకొని మేము హెయిర్కి అప్లై చేసుకోవచ్చు. తర్వాత హెడ్ బాత్ చేసుకోవచ్చు అండి. హెయిర్ అయితే చాలా స్మూత్ అయిపోతుంది. సో తప్పకుండా ట్రై చేయండి. ఇదైతే ఒక 2-3 మంత్స్ వరకు హెయిర్ ఆయిల్ చాలా బాగుంటుంది. మేమైతే డైలీ అప్లై చేస్తామన్నమాట. అండ్ ఇక్కడ వచ్చేసి కేరళ ఎంట్రీ, ఇది కేరళ ఎంట్రీ గేట్ అనమాట. అది మేము కేరళ ట్రిప్కి వెళ్ళామండి. కేరళ ట్రిప్ వెళ్ళేటప్పుడు ఫస్ట్ అయితే ప్లాన్ చేసుకుంటూ వెళ్ళాము. అందుకే మీకు ఒక ఐడియా ఉంటుందని ఒకసారి చెప్తున్నాను అనమాట ప్లాన్స్. కేరళ ట్రిప్ అయితే బెంగళూరు వెళ్ళాము. ఇది వచ్చేసి అత్తిరపల్లి ఫాల్స్ అనమాట. బాహుబలి షూటింగ్ తర్వాత చాలా మూవీస్ ఇక్కడ ట్రై చేశారనమాట. చాలా బాగుంది. కింద అయితే మేము వెళ్ళలేదు, ఎందుకంటే పిల్లలు ఉన్నారు. తర్వాత ఎండలో చాలా టైర్డ్ అయిపోయాము. సో పైనుంచి ఇక్కడ సైడ్ నుంచి చూసాము. అక్కడ వరకు వెళ్ళి కాస్త వాటర్లో ఆడుకున్నాంలేండి. అంటే చాలా బాగుంది ఇక్కడ వాటర్ ఫాల్స్. ఇంకా ఎక్కువ పడుతుందంట రైనీ సీజన్స్లో. మేమైతే ఇప్పుడు సమ్మర్ సీజన్లో వెళ్ళాం కదా, కాస్త తక్కువే పడింది. అండ్ అత్తిరపల్లి ఫాల్స్ నుంచి అలెప్పి వెళ్ళామన్నమాట, అల్పజా అని. అలెప్పి అయితే వండర్ఫుల్గా ఉంది, చాలా బాగుంది. ఇది వచ్చేసి మేము రిసార్ట్ బుక్ చేసుకున్న రిసార్ట్ అనమాట, ఉదయ రిసార్ట్. ఉదయ రిసార్ట్ అయితే అమేజింగ్ అండి, చాలా బాగుంది రిసార్ట్. ఆ రూమ్స్ అయినా కానీ ఫుడ్ చాలా బాగుంది, బ్యూటిఫుల్గా ఉంది. వ్యూ అయితే చాలా బాగుంది. మేమైతే lake back side lake view చూసుకునే తీసుకున్నాం అనమాట రూము. అందుకే మాకు చాలా బ్యాక్ సైడ్ లేక్ తర్వాత వ్యూ చాలా బాగా అనిపించింది. నేచర్ కూడా చాలా సపోర్ట్ చేసింది. ఎందుకంటే ఆ రోజు వచ్చేసి చాలా వర్షం పడింది, చల్లబడింది కాస్త ప్లేస్ అనమాట. ఇక్కడ వచ్చేసి మేము బోటింగ్కి వెళ్ళామండి. బోటింగ్కి అయితే అండి, ఇప్పుడు రిసార్ట్ వాళ్ళైతే 4000 చెప్పారనమాట. 4000 ప్లస్ 500 ట్యాక్స్, GST అది ఇది అని. సో మేమైతే ప్రైవేట్గా తీసుకొని, అంటే అక్కడ వెళ్తారు కదా, ఏమంటారు, షికారీ బోట్స్ అనమాట. షికారీ చాలా బాగున్నాయి. అది కూడా సేమ్ అదే, వీళ్ళు ట్యాక్స్ అది ఇది వాళ్ళే బుక్ చేస్తారు కాబట్టి ఒక 1500 ఎక్స్ట్రా తీసుకుంటారు. సో మేమే బుక్ చేసుకున్నాము. మార్నింగ్ 2 అవర్స్ అనమాట. 2 అవర్స్కి 2500. చాలా బాగా అనిపించింది. ఫుల్ సరౌండింగ్స్ అంతా లేక్ మొత్తం రౌండ్ తిప్పిస్తారనమాట. ఇది వచ్చేసి స్పీడ్ బోట్. ఇదైతే నాకు అంతగా నచ్చలేదు, ఎందుకంటే నాకు అంత స్పీడ్ నచ్చదనమాట. సో బాగుంది ఇది కూడా. నెక్స్ట్ టైం ట్రై చేద్దామని వదిలేసాం మేము.
చూడండి ఇక్కడ ఎంత బాగున్నాయి చూడండి. ఇక్కడ వచ్చేసి మనుషులైతే చాలా కోకోనట్ ఐటమ్స్ చాలా ఎక్కువ ప్రిఫర్ చేస్తారు. సో ఎక్కడ చూసినా కోకోనట్, తర్వాత పనసపండు, ఆ తర్వాత ఫిష్ కర్రీ అయితే అమేజింగ్, చాలా బాగుంటుంది. నేనైతే తినలేదు, బాగుంటుందని విన్నాను అనమాట. అండ్ ఇది వచ్చేసి జటాయు అని India's biggest bird అనమాట స్టాచ్యూ. మేమైతే ఇక్కడ వెళ్ళామండి. ఇక్కడైతే ఫోన్పే తీసుకోరనమాట. అక్కడ జస్ట్ ఏమంటారు క్యాషే తీసుకోవాలి డైరెక్ట్. ఫోన్పే అయితే అవాయిడ్ ఇది చేస్తారు. సో ఎవరైనా వెళ్ళాలనుకుంటే ఫోన్పే అయితే తీసుకువెళ్ళకండి, డబ్బులు తీసుకెళ్ళండి. పర్ పర్సన్ 600 అనమాట. చాలా బాగుంటుంది అది కూడా వ్యూ. అండ్ చూడండి ఇక్కడ ఎంత బాగా పడుతుంది వర్షము. మా రూమ్ వ్యూ అనమాట ఇది. బయట కూర్చున్నాం నైట్ 11:30 అలా. 11:30కి ఇంత బాగా చాలా బాగా పడింది వర్షం, ఫుల్ ఎంజాయ్ చేసాము. ఇక్కడ వచ్చేసి బోటింగ్ అనమాట. చాలా ఉన్నాయి హౌస్ బోట్స్. ఇలాంటి బోట్లోనే మేము కూడా వెళ్ళింది. అంటే మాకు ఫ్యామిలీ అంతే, 4 మెంబర్స్ అంతా వెళ్ళామన్నమాట. ఫుల్ వెళ్తారు కదా, ఒక్కొక్కరు చాలామంది తీసుకొని వెళ్తారు, ఒక్కొక్కరు ఫ్యామిలీ, జస్ట్ ఫ్యామిలీ ఒకరే వెళ్తారు, అలా ఉంటారనమాట. ఎంజాయ్ అయితే చాలా బాగా చేసాం కేరళ ట్రిప్ని. గ్రీనరీ గ్రీనరీ, ఇప్పుడు సమ్మర్ సీజన్లోనే ఇంత గ్రీనరీ ఉంటే వింటర్ సీజన్లో ఇంకా చాలా బాగుంటుంది. అయితే మాకు కాస్త భయం వేసింది అనమాట, ఎందుకంటే వర్షం పడుతుంది, సో మళ్ళీ తర్వాత ఎక్కడైనా ఇరుక్కుంటే భయం అని ఇప్పుడే వెళ్ళొచ్చాము. ఇది వచ్చేసి గురువాయూర్ వెళ్ళే టెంపుల్ అండి, రూట్. గురువాయూర్ కూడా పర్ పర్సన్ 1000 రూపీస్ అనమాట. స్పెషల్ ఎంట్రీ, చాలా రష్ ఉంటుంది, ఫుల్ అసలు వెళ్ళలేము. 4-5 అవర్స్ వరకు అక్కడే కూర్చోవాలి. 5 అవర్స్ ఏమి 6 అవర్స్ వరకు చిన్నపిల్లల్ని తీసుకొని కూర్చోలేము కదా. సో మేము 1000 రూపీస్కి స్పెషల్ దర్శనం 1 అవర్ పడింది అనమాట మాకు. ఆ ప్లేస్ అయితే చాలా బాగుంది. గురువాయూర్ దర్శనం అయితే చాలా బాగా జరిగింది. ప్రసాదం తినలేకపోయాము, ఎందుకంటే ఆల్రెడీ పిల్లలు ఫుల్ టైర్డ్ అయిపోయారనమాట. సో రూమ్కి వచ్చి ప్రసాదం తిన్నాము, అంతే భోజనం చేసేసాము. ఆ తర్వాత అలెప్పి, అత్తెరపల్లి, వార్కల బీచ్ కూడా బాగుంది, ఓకే ఓకే ఉంది. అక్కడి నుంచి మేము జటాయు వెళ్ళామన్నమాట. ఇది వచ్చేసి మా రిసార్ట్ వ్యూ అనమాట. రిసార్ట్ అయితే చాలా బాగుందండి, చాలా పీస్ ఆఫ్ మైండ్, తర్వాత బర్డ్ సౌండ్ చాలా బాగా అనిపించింది. మీరు ఎప్పుడైనా వెళ్ళాలనుకుంటే తప్పకుండా వెళ్ళండి. షాపింగ్కి అయితే వెళ్ళలేకపోయాం, ఎందుకంటే రిసార్ట్ అయితే చాలా లోపల ఉంది. షాపింగ్కి వెళ్ళాలంటే కాస్త దూరం వెళ్ళాలి, ఆ ఎండలో ఎక్కడ వెళ్ళాలని అవ్వదు. సో రిసార్ట్లోనే టైం స్పెండ్ చేసాము ఒకరోజు రిసార్ట్లో. నెక్స్ట్ డే మళ్ళీ వార్కల ట్రిప్కి బయలుదేరామన్నమాట. ఇక్కడ వచ్చేసి చాలా బర్డ్స్ ఉన్నాయి, డక్స్, చాలా బాగా అనిపించింది అనమాట. ఫుడ్ అయితే వీళ్ళే అరేంజ్ చేస్తారండి. తర్వాత బ్రేక్ఫాస్ట్ అయితే ఫ్రీ ఇచ్చేస్తారు. ఫుడ్ పర్ పర్సన్ 800 అనమాట. 900 చెప్పారు మాకు, మేమే ఫస్ట్ వచ్చామని మాకు కాస్త తగ్గించారనమాట. యాక్చువల్లీ చిన్నపిల్లలకైతే ఫ్రీ అనమాట. బిలో 10 ఇయర్స్ అయితే ఫ్రీ. సో ఇది రిసార్ట్ వచ్చేసి చాలా బాగా అనిపించింది.
తర్వాత బోటింగ్స్ టైమింగ్స్ వచ్చేసి 9:30 to morning 9:30 to evening 6 o'clock. ఎందుకంటే సన్సెట్ అయిపోతుంది కదండి. సో మార్నింగ్ 9:30కి వచ్చారు. యాక్చువల్లీ మార్నింగ్ 6కే స్టార్ట్ అవుతుందంట. అప్పుడు సన్సెట్ సన్ రైజ్ వ్యూ చూపిస్తారు. తర్వాత ఈవినింగ్ అయితే సన్సెట్ వ్యూ చూపిస్తారు. మాకైతే ఈవినింగ్ వచ్చేసరికి లేట్ అయిపోయింది. సో మేమైతే స్విమ్మింగ్లోనే ఆడుకున్నారు పిల్లలందరూ, స్విమ్మింగ్లో అక్కడే టైం స్పెండ్ చేశారు రిసార్ట్లో. అందుకే మార్నింగ్ అయితే కాస్త చల్లగా ఉంటుందని చేసాం. ఎందుకంటే అప్పుడు క్లైమేట్ కాస్త వాన పడింది కదా, కాస్త చల్లబడింది ఆ రోజు. బోటింగ్స్ అన్నీ కాస్త అంతగా లేవు, చాలా బాగా అనిపించింది బోటింగ్ అయితే. ఇది వచ్చేసి వార్కల బీచ్. వార్కల బీచ్ ముందరే ఏమంటారు రిసార్ట్ అనమాట. రిసార్ట్ ముందరే వార్కల బీచ్. ఎందుకంటే ఆ వ్యూ చూద్దామని దానికోసమే తీసుకుంటారు అందరూ. రాక్స్ అన్నీ ఉంటాయి ముందర, ఇలా ఉంటుంది చూడండి. దీని వెనకాలనే రూమ్ ఉంటుందన్నమాట. అవి కూడా ఓకే, నాకు అంతగా వావ్ అంతగా అనిపించలేదు. ఓకే ఓకే బీచ్, ఎందుకంటే వెళ్ళి ఆడుకునేకే చాలా బాగుంటుంది. దూరం నుంచి చూసాను, బాగా అనిపించింది, ఓకే అనిపించింది. అక్కడైతే ఫుడ్ ఏం అంతగా ఉండదండి, ఎందుకంటే అది చాలా చిన్న ప్లేస్ వార్కలా అనుకుంటా. నాకైతే వార్కలా ఓకే ఓకే అనిపించింది. చూసేయండి బీచ్. ఇది వచ్చేసి మసాజ్ సెంటర్ అనమాట. మసాజ్ చేస్తారు, బాడీ మసాజ్, తర్వాత హెయిర్ మసాజ్ ఏదేదో చేస్తారనమాట. ఇక్కడ కూడా చాలా బాగుంది. ఎక్కడ చూసినా గ్రీనరీ గ్రీనరీనే మాకు కేరళలో. అండ్ ఆ ఫుడ్ అయితే అసలు డిఫరెంట్గా ఉంటుంది. ట్రై చేయండి ఒకసారి. నేను ట్రై చేశాను, కాస్త కాస్త ట్రై చేశాను. ఎందుకంటే ఎంతైనా మా ఫుడ్ మాకే ఇష్టం, మా సౌత్ ఇండియా ఫుడ్. అక్కడైతే డిఫరెంట్ టైప్స్ ఆఫ్ రైస్ దొరుకుతాయి అనమాట. చూడండి ఎన్ని టైప్స్ ఆఫ్ క్రాబ్స్, ఫిషెస్, ఏమో అసలు అర్థం కావాలి అలాంటివన్నీ. చాలా డిఫరెంట్ టైప్స్ ఉంటాయి. ఈ రైస్ వచ్చేసి అక్కడ ఇలాంటి రైస్ దొరుకుతాయి అనమాట. ఇది వచ్చేసి అతిరపల్లి ఫాల్స్ దగ్గర ట్రీస్ అనమాట. ఎన్ని ట్రీస్ ఉన్నాయో చాలా. అక్కడక్కడే వాటర్ ఫాల్స్ పడుతుంటాయి, అక్కడక్కడే స్టోన్స్ నుంచి వాటర్ పడుతుంటాయండి. చాలా ఎంజాయ్ చేసాం. అంటే వేడి ఎంత ఎక్కువ ఉంటుందో గ్రీనరీ అంత ఎక్కువ ఉంటుంది. వేడి ఏసీ కార్లో వెళ్తే అంత బాగా ఎంజాయ్ చేయొచ్చు. అదే కాస్త బస్సులో వెళ్తే కాస్త ప్రాబ్లం అవుతుంది, ఎందుకంటే ఆ హీట్కి తట్టుకోలేరు పిల్లలు. కార్లో వెళ్తే ఏసీ వేసుకొని బాగా ఎంజాయ్ చేయొచ్చు అనమాట, చల్లగా కూర్చొని కార్లోనే. రోడ్స్ అయితే చాలా బాగున్నాయి. కేరళలో కొచ్చిన్లో అయితే కాస్త తక్కువ రోడ్స్, ఎందుకంటే ఇప్పుడు ఇంకా కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. చాలా ప్రాబ్లం ఫేస్ చేసాము. అక్కడ ఏ హోటల్ దొరకదు, ఏమీ దొరకదు అనమాట. మధ్యలో చాలా ప్రాబ్లం ఫేస్ చేసాము. సో అందుకే మధ్యలో కాస్త ఎక్కడెక్కడో దూరం దూరం నిలబడి అక్కడ చూస్తూ చూస్తూ లాస్ట్ ఎక్కడో హోటల్ దొరికింది, అక్కడ భోంచేసాము. నెక్స్ట్ డే అయితే నేను ఆ రిస్క్ తీసుకోలేకపోయాను. సో అందుకే నేనే ఇండక్షన్ స్టవ్ తీసుకెళ్ళానండి. ఇండక్షన్ స్టవ్ తీసుకొని దాంట్లోనే అంటే బాక్స్ అన్నీ తీసుకెళ్ళి వంట చేసుకొని పులిహోర అలా చేసుకున్నాము. ఓకే, ట్రిప్స్కి ఎప్పుడు వెళ్ళాలన్నా, ఎప్పుడైనా చిన్నపిల్లలు ఫ్యామిలీతో వెళ్ళాలన్నా అన్ని ప్రికాషన్స్ తీసుకొని వెళ్ళండి. మెడిసిన్స్ అయినా కానీ, ఫుడ్ అయినా కానీ, ఏమైనా అన్ని రకాల ప్రికాషన్స్ తీసుకొని వెళ్ళాలన్నమాట. బాగా ఎంజాయ్ చేయండి హాలిడేస్ని. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. బాయ్ అండి అందరు, టేక్ కేర్, బాయ్ బాయ్.